నిరంకుశత్వానికి మా మీద మోపబడ్డటువంటి ఒక నిరాధారమైనటువంటి అభియోగ కేసుకు నా వెనకాల మద్దతుగా నిలబడ్డటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే మా లీగల్ అడ్వకేటర్స్కు అందరికి కూడా పేరు పైన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఒకప్పుడు మానకొండూరు నియోజకవర్గం అని అంటేనే చాలామంది గొప్పగా సంతోషించేవాళ్ళు. మానకొండూరు నియోజకవర్గానికి ఒక ఉద్యమకారునికి, తెలంగాణ రాష్ట్ర సాధనలో అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి ఒక కళాకారునికి పట్టం కట్టినటువంటి గడ్డగా దీనికి ఎంతో గౌరవం తీసుకొచ్చాం. మేము చేసినటువంటి 10 సంవత్సరాల అభివృద్ధి పనుల ద్వారా కావచ్చు, చాలా అద్భుతమైనటువంటి ప్రగతి సాధించినటువంటి నియోజకవర్గాలలో మానకొండూరు ఒకటి. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో మానకొండూరు పేరు చెబితే జనం ఉలికి పడతా ఉన్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక నీచమైనటువంటి సంస్కృతి, నీచమైనటువంటి మాటలకు కేరాఫ్ ఏదనంటే ఇలా మానకొండూరు పేరు చెప్పే దుస్థితి ఇవాళ ఇక్కడ మనకు కనబడతా ఉన్నది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు, మేము ఒకటే సూటిగా ఒకటే చెప్పదలుచుకున్నాం. ఇవాళ నా మీద ఒక నిరాధారమైనటువంటి, ఆ నిరాధారమైన ఏందనంటే నేను ఆయనను దూషించినట్టుగా నా మీద ఒక అభియోగంతో కూడుకున్నటువంటి ఒక కేసును నమోదు చేయడం జరిగినది. వాస్తవంగా ఇలా ఎట్లున్నదనంటే దొంగనే దొంగకి ఏడ్చినట్టు దొంగ అని చెప్పేసి అరిచినట్టు కనపడతా ఉన్నది. ఎవరు ఎవరిని దూషించిరో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలుసు. ముఖ్యంగా పాత్రికేయుల సాక్షిగా 28వ తారీఖు రోజున, దసరాకు ముందు 28వ తారీఖు రోజున ఎవరో సాక్ష్యం అవసరం లేదు, ప్రొద్దున లేస్తే వార్తలు ప్రపంచానికి అందించే జర్నలిస్టుల సాక్షిగా అంతకన్నా గొప్ప సాక్ష్యం ఇంకోటి ఉంటుందని నేను అనుకోను. నియోజకవర్గానికి సంబంధించినటువంటి మొత్తం విలేకరుల సాక్షిగా కనీసము మనిషి అనేవాడు మాట్లాడినటువంటి భాష, ఆ భాషను ఎవరు కూడా విని జీర్ణించుకోలేనటువంటి అసభ్య పదజాలంతో కూడినటువంటి భాషను విలేకరుల సాక్షిగా మాట్లాడినటువంటి ఎమ్మెల్యే గారు 28వ తారీఖు రోజున మరి మాట్లాడడం జరిగినది. వారి తిట్లు మాటలతో వర్ణించలేనివి. నాకు తెలిసి నేను పిహెచ్డి చేసిన ఎన్నో సామెతలను చదివినా కానీ ఇట్లాంటి బూతులు మరి వాళ్ళు దీనిలో నాకు తెలిసి వాళ్ళు డాక్టరేట్ ఈ బూతులనే పొందినట్టున్నాడు గౌరవనీయమైనటువంటి మానకొండూరు ఎమ్మెల్యే గారు. మరి ఆ బూతులు ఎక్కడి నుంచి నేర్చుకున్నాడో నాకు తెలియదు. మరి వైద్య విద్యలో బూతులు కూడా ఉంటాయేమో అన్నది నాకు మొదటిసారి నేను చూస్తా ఉన్నా. వారికి నేర్పించిన దానిలో ఇది కూడా ఉంటుందేమో అన్నటువంటి అంశము మనకు కనబడతా ఉన్నది. విలేకరుల సాక్షిగా ఒక అర్ధగంట సేపు, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, పోనీ నన్ను తిట్టినా పర్వాలేదు, రసమయి గాడు ఇసొంటోడు అన్నా పర్వాలేదు, రసమయి అసొంటోడు అన్నా పర్వాలేదు, ఎవరు ఇసొంటోళ్ళు జనం చూసిర్రు ఇక్కడ.
ఎవరు ఎలాంటి వాళ్ళో జనకు తెలిసి. ఇక్కడ నేను 10 సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన వాడిని. నా గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసు. సంటి పిల్ల నుంచి, పసిపిల్లగా నుంచి పండు ముసలి దాకా రసమయి అంటే ఎలాంటి వాడో ఇక్కడ వాళ్ళకి తెలుసు. మరి అట్లాంటి నన్ను పట్టుకొని ఎన్నెన్ని మాటలు అన్న విషయం, నన్ను తిట్టినా పర్వాలేదు కానీ ఆఖరికి నా తల్లిని తిట్టడం, నా పిల్లల్ని తిట్టడం, ఆ తిట్లంటే మామూలు తిట్లు కావు. తల్లిని తిడతాడు. పోనీ నన్ను తిట్టినావా, నా తల్లి ఏం పాపం చేసింది? నా తల్లి నన్ను కానీ మానుకొండ నియోజకవర్గానికి 10 సంవత్సరాలు సేవ చేసుకునే ఒక కొడుకును అన్నందుకే పాపం చేసిందా? నా తల్లిని పట్టుకొని అనరాని మాటలు, అనరాని మాటలు తిట్టినావు, నా భార్యను తిట్టినావు, పిల్లలను తిట్టినావు. చివరికి ఎంత విచిత్రమైన పరిస్థితి అంటే ఆఖరికి బాడీ షేమ్, నా వ్యక్తిగతంగా నా కలర్ను కూడా దూషిస్తూ మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా పాత్రికేయుల సాక్షిగా ఇలా ప్రపంచానికి తెలుసు. అది చాలా సోషల్ మీడియాలో కూడా వచ్చినది, గ్రూపులలో కూడా వచ్చినాయి. అన్నీ వచ్చిన తర్వాతనే అది నా దగ్గర కూడా రావడం జరిగినది. గ్రూపులలో, సోషల్ మీడియాలలో సహజంగానే పెడతారు కాబట్టి, గ్రామాలలో వచ్చింది కాబట్టి నాకు కూడా అట్లనే రావడం జరిగినది. నువ్వు తిట్టి నాకు అపాదిస్తూ నా మీద దొంగ కేసు పెట్టినటువంటి మరి ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి గారిని మరి నేనేమనాలో మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. నేను ఆయనలాగా చాలా గొప్ప సంస్కారవంతునని మాట్లాడింది. ఇక్కడ మా తల్లి కూలి చేసి మంచి నన్ను సాధింది, ఇది సాధింది, నా అన్న ఇది, మా అయ్య అది, నేను ఇది, నా తమ్ముడు ఇది అని మాట్లాడినటువంటి ఒక మహానాయకుడు, బూతులు అనేది నాకు తెలియదని మాట్లాడినటువంటి ఒక నాయకుడు. దయచేసి నేను ఎప్పుడు బయట పెట్టలేదు, మొదటిసారి మీకు చూపిస్తా ఉన్నా. ఇగో మరి నేను ఒక్క మాట కూడా అననటువంటి మాటను, మరి ఈ మాట ఎవరిది? ఇక ఇంతకన్నా ఎక్కువ మాట్లాడితే ఇబ్బంది ఉంటుంది. మరి ఈ మాటలు ఎవరు మాట్లాడింది సార్ నాకు తెలియదు. మరి నీలాగా ఇంకెవరన్నా తిరుగుతున్నారా? ఇక్కడ ఇంకొక జూనియర్ ఎమ్మెల్యే ఇట్లా తిరుగుతున్నాడా? నీలాగా ముసుగేసుకొని తిరుగుతా ఉన్నాడా? మరి ఈ మాటలన్నీ ఎవరు మాట్లాడిరు? నన్ను తిడితే తిట్టినవయ్యా, ఆఖరికి చచ్చిపోయిన వాళ్ళని కూడా, ఇది కూడా చూడండి పాపం. ఇగో అందరికీ అదే భాష, చచ్చిపోయిన వాళ్ళను గదే లండు భాష, బతుకున్న వాళ్ళకి ఆయన ఎవడో పాపం నీ ఇసుకలారి బుద్ధి బరాబరి చచ్చిపోయిన. నేను 100% చెప్తున్నా సురేష్ గౌడ్ మదికుంటా, నిజంగానే నీకు సంబంధం లేకపోతే మరి అంబులెన్స్ తీసుకొని పోలీస్ స్టేషన్ ఎందుకు పెట్టినావు? ఊరు నుండి పోలీసులను ఎట్లా కాపలు పెట్టినావు? శవాన్ని తీసుకొని కేబుల్ బ్రిడ్జి దాటిన తర్వాత రిటర్న్ తీసుకొచ్చి మరి నువ్వు అంబులెన్స్ హాస్పిటల్ ఎట్లా పెట్టించినావు? మేము అడిగినాం, తప్పేమున్నది దానిలో? నువ్వు ఇస్తే ఇయ్యి, లేకుంటే లేదు. మాకేదో కలిగించేసినాం. వాళ్ళని కూడా బూతులు తిట్టుడు, ఆకలితావు, నీ పక్కలోళ్ళని తిడతావు, ఎవరిని పడతావు వాళ్ళే బూతులు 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 తిట్టుకుంటా మళ్ళీ ఒకలమారి ఏడుపులు ఏడ్చుకుంటా ఇలా నన్నే తిట్టిర్రు అని చెప్పేసి అబద్ధాల దాడులు దాడులు. నేను ఇవాళ ఒకటి మాట మాట్లాడుతా ఉన్నా, ఆయనే చెప్తా ఉన్నాడు. ఆయన ఏం చెప్పినాడు? మేము బరాబరి చెప్తా ఉన్నాం. ఆయన ఏం చెప్పిండో దయచేసి మీరు కూడా వినాలి ఇవాళ. ఇగో అది నీ దగ్గర పోతలేదు చూడు.
ఇగో నేను తిట్టినా చూసిరా?
2019లో 2 సార్లు ఎమ్మెల్యే అయ్యుండి కూడా అప్పటి నుంచి బూతులు మాట్లాడుతూనే ఉన్నాడు. నేను విలేకరుల సమావేశం పెట్టలేదు. ఆ విలేకరులు వస్తే కూర్చొని చిట్ చాట్ లోపల ఒక డిస్క్రిప్షన్ ఉండాలయా, వాళ్ళు ఏదన్నా రాస్తే ఇట్లా రాయాలని. అక్కడ నేను తిట్టిన మాట కూడా వాస్తవమే, కానీ
తిట్టిన మాట కూడా వాస్తవమే. నేను తిట్టిన మాట కూడా వాస్తవమే. ఈడ నంగనా చేతులు ఏమెడుతున్నాడు? నేను ఒక్క మాట అనలేదు, నేను గొప్ప సంస్కారవంతుణ్ణి. ఇక మా తల్లి అద్భుతంగా పెంచింది. ఇక ఎవరి తల్లులు ఎవరిని పెంచలేదు. మా తల్లులేమో రోడ్ల మీద పడేసి చెత్త కుప్పలలో పడేసింది, ఆయనను మాత్రం గొప్పగా పెంచిన. ఇంత నీచమైనటువంటి అబద్ధాలు సిగ్గన్న అనిపించాలి కదా కనీసం. నేను మాట్లాడుతున్న అబద్ధం అని అనిపించాలి కదా. నన్ను తిడితే తిట్టిడే, విలేకరులను కూడా తిట్టుడేనే. వాస్తవంగా నాకు ఏ సంబంధం ఇది? విలేకరులను బెదిరిస్తూ మీరు వార్తలు రాసినందుకు ఏం రాసిర్రు? అయ్యా బతుకమ్మ పండుగ అయితా ఉన్నది, బతుకమ్మ చెరువుల దగ్గర లైట్లు లేవు, కాగడాలు పట్టుకొని బతుకమ్మలు ఆడుతున్నారు కాబట్టి దయచేసి లైట్లు పెట్టి మనకి అది ఒకటే మాట కదా, గిదే మాట మీరు రాసిరు. అటు విలేకరులను తిట్టుడు, బెదిరించుడు, విలేకరులను సాటు కూడా మన బూతులు తిట్టిండు. విలేకరులను బూతులు తిడతావు, వార్తలు రాసిన వాళ్ళు బూతులు తిడతావు, ప్రింట్ ప్లే చేసిన వాళ్ళు బూతులు తిడతావు, సోషల్ మీడియాలో పెట్టిన వాళ్ళు బూతులు తిడతావు, నీ కార్యకర్తలను తిడతావు, అందరి కూడా దాడి. నేను అమెరికాలో ఉన్నా, ఇగో తిట్టి నన్నే తిట్టి, నేను అమెరికాలో ఉన్న సమయంలో అక్కడ పాపం ఆడవాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు, పని చేసుకుంటూ ఉన్నారు. నా దానిలో కోళ్ళు ఉన్నాయి, పశువులు ఉన్నాయి. రాళ్లతోని విచక్షణ రహితంగా కొడుతూ ఉంటే నా కుక్కల పిల్లలకు దెబ్బలు తాకినాయి, మహిళలకు దెబ్బలు తాకినాయి. వాళ్ళు అరుస్తూ ఉన్నారు, అరే మా మీకు దెబ్బలు తాకుతున్నారా నాయన, కొట్టకురా కొట్టకురా అంటే ఇలా ఒక చెడ్డి గ్యాంగ్ని మోపు చేసిండు. మానకొండ నియోజకవర్గంలో ఒక చెడ్డి గ్యాంగ్ బయలుదేరింది. నేను ఒకటే చెప్తున్నా వాళ్ళకు కూడా, ఒక్కసారి దాడులు చేసిరు, రెండో సీఎం రిలీఫ్ ఫండ్లో దొంగతనం జరిగిందని అంటే అప్పుడు కూడా దాడులు చేసిడు, అవి కేసులు అయినాయి, అది వాస్తవం అని తేలినది. ఇంకోసారి మాట్లాడుతూ ఉంటే మళ్ళొక్కసారి దాడులు, ప్రతిసారి నా ఇంటి మీద దాడులు. ఎక్కడన్నా దాడులు జరిగినాయా 10 సంవత్సరాలలో? మీరు చూడండి, ఎవరి ఇంటి మనకన్నా పోతావా? నిజంగా నేను మాట్లాడితే వాస్తవమో కాదో గిట్ల ప్రతికేయుల సమావేశం బట్టి నువ్వు చెప్పాలే తప్ప, నేను లేనప్పుడు దొంగతనంగా, నేను అమెరికాలో ఉన్నా, నా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, నా ఇంట్లో జంతువులు ఉన్నాయి, పశువులు ఉన్నాయి. ఇలా పశువుల మీద భయంకరమైనటువంటి దాడి, హత్య ప్రయత్నం చేసినాడు ఈ దాడి. నేను వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, నేను వేరే వేరే ఉద్దేశంగా నేను అమెరికాలో ఉన్నప్పుడు ఈ దొంగతనంగా వచ్చి ఇంటెనకకే వచ్చి ఆనంగా చెట్ల పొదలలో వచ్చి రాళ్ళేయించాల్సినటువంటి అవసరం ఏమున్నది పాత ఎమ్మెల్యే గారికి అని నేను అడుగుతా ఉన్నా దయచేసి.
ఇది ఏం సంస్కారం అని అడుగుతా ఉన్నా. ఇది ఎటు తీసుకుపోతావని నేను అడుగుతా ఉన్నా. నువ్వు మంచిగా పని చేసుకోమని చెప్తా ఉన్నా. చర్చ పెట్టి మన దేని మీద, రేపు అభివృద్ధి మీద చర్చ పెట్టు. అభివృద్ధి మీద మాట్లాడదామంటే ఎవరు కూడా సిద్ధంగా ఉంటారు. కానీ ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేయాలి, మాట్లాడితే కేసులు పెట్టియాలనే సంస్కృతి అనేది ఇది మంచిది కాదు. గౌరవనీయమైనటువంటి ఎమ్మెల్యే గారు కూడా నేను చెప్తా ఉన్నా, ఇప్పటికైనా నువ్వు రివ్యూ చేసుకోమని చెప్తా ఉన్నా. నువ్వు అన్న మాటలను రివ్యూ చేసుకో. నిజంగా నీలో సంస్కారమే ఉంటే, నువ్వు నీ తల్లి గొప్పగా పెంచితే నువ్వు అన్న మాటలకు క్షమాపణ కోరు. ఇదే పాత్రికేయుల మిత్రుల సాక్షిగా నువ్వు మాట్లాడినావు కాబట్టి ఇదే పాత్రికేయులు అందరు పిలిచి వాస్తవమే ఆ రోజు నేను ఎమోషన్లో మాట్లాడినా, నేను మాట్లాడితే వాస్తవం నువ్వు ఒప్పుకున్నావు కదా. నీలో నిజాయితీ ఉంటే మాట్లాడాయా, తప్పు మాట్లాడినా క్షమాపణ చెప్పాలి. నువ్వు క్షమాపణ చెప్పాల్సింది విడిచిపెట్టి ఉల్టా కేసులు పెట్టితే గవిటికి మేమేం భయపడేటోళ్ళం కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ దాడుల సంస్కృతి అనేది పోతే మంచిదని నీకు చెప్తా ఉన్నా. నేను కూడా మేమేం చేతగానోళ్ళం కాదు,
అన్న మా బాలయ్య పల్లెలోనే తొమ్మిది మంది మీద కేసు చేసిండు.
మేమేమన్నా చేతగానోళ్ళం కాదు, మేము ఎవరికి బెదిరిపోయేటోళ్ళం కూడా కాదు. సవాల్ విషయంలో దిగుమనం దిగినాం, బరాబర్ వచ్చినా బ్రహ్మాండంగా వచ్చినా మేము ఎక్కువ కూడా వెనుకపోయట్లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నీ బలగం చాలా చిన్నది, నా బలగం చాలా పెద్దది. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, నా బలగాన్ని నువ్వు వెలగట్టలేవు, నా శక్తిని నువ్వు వెలగట్టలేవు. కానీ మేము సంస్కారవంతులము. నువ్వు మా ఇండ్ల మీద దాడి చేయించినా కూడా ఇలా నీకు నీ దగ్గరికి రాలేదే మేము, కనీసం నేను ఒక పల్లెత్తు మాట కూడా అనలేదు. కాబట్టి నువ్వు ఇప్పటికైనా కళ్ళు తెరువు, నీ పద్ధతులు మార్చుకో. నువ్వు నిజంగా ప్రజలకు సేవ చేయాలంటే ఇప్పుడు 2.5 సంవత్సరాలు అయిపోయింది. ఈ 2.5 సంవత్సరాలు నీ మిగిలింది కొద్దిగానే ఉన్నది. ఈ కొద్ది కాలం అన్నా 4 సార్లు నిన్ను ఓడించి నాలుగోసారి నేను గెలిపించినందుకు వాళ్ళ రుణం తీర్చుకునే ప్రయత్నం చేసి తప్ప ఈ ఉల్టా బెదిరింపులతోని, ఉల్టా కేసులతోని, ఈ బూతులతోని నువ్వు అభివృద్ధి సాధించలేవు. కాబట్టి ఇక్కడికన్నా నీ వైఖరి, నీ పద్ధతి, నీ యాస, నీ భాష నువ్వు అన్నీ మార్చుకుంటావని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు మార్చుకోవాలని చెప్తా ఉన్నా. ఒక ఎమ్మెల్యేగా 100% నేను ఆనర్ చేస్తా. నేను కూడా ఒక ఎమ్మెల్యేగా ఉన్నా, ఎమ్మెల్యేలను గౌరవించే సంస్కృతి కూడా నాకు తెలుసు. గౌరవనీయులంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ 100% మేము గౌరవిస్తాం మేము. కానీ ఆ గౌరవాన్ని నువ్వు నిలుపుకోవాలి కదా. నువ్వు చేస్తున్న పద్ధతులన్నీ రివ్యూ చేసుకో. నువ్వు రివ్యూ చేసుకోకుండా ఇంకా నువ్వు ఇలాగే పద్ధతిగా కొనసాగించుకుంటే ఇక నిన్ను ప్రజలు ఇప్పుడంటే మేము క్షమించడం, నిన్ను మాటలు మాట్లాడినా మేము క్షమించడం, నా కార్యకర్తలు క్షమించరు, కానీ ప్రజలు మాత్రం నిన్ను క్షమించరు. ఖచ్చితంగా ప్రజలు క్షమించకుంటే జరిగే పరిణామాలు ఎట్లా ఉంటాయో కూడా ఇక నువ్వు ఊహించుకో. మేమేమనట్లేము, ఊహించుకో. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరు కూడా మా పాత్రికేయ మిత్రులకు కానీ మిగతా వాళ్ళందరూ కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దయచేసి నీకు కోపాలుంటే మామూలు మా మీద దిగి కానీ మా మీద వార్తలు రాసే విలేకరుల మీద నీ ప్రతాపం చూపద్దు, నువ్వు దూషణలు చేయొద్దు అని చెప్పేసి మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.